అపర భగీరథుడు, రైతు బాంధవుడు, విద్యా ప్రదాత, ఆరోగ్యశ్రీ ప్రదాత, మరపురాని మహానేత దివంగత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా హిందూపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీమతి టిఎన్ దీపికమ్మ ఆధ్వర్యంలో పట్టణంలోని వైఎస్ఆర్ బస్టాండ్లో గల మహానేత వైఎస్ఆర్ విగ్రహానికి గజమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం బస్టాండ్లో ప్రయాణికులకు, పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్ అనే నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి చౌలూరు మధుమతి రెడ్డి, రాష్ట్ర Kuruba corporation working president N A Shiva, జిల్లాలో మరియు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న అనుబంధ విభాగ నాయకులు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, మండల కన్వీనర్లు, సీనియర్ నాయకులు, వందలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నమస్కారం. అన్నా, ఈరోజు మన జగనన్న పిలుపు మేరకు విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ నలుమూలల విచ్చేసినటువంటి మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అన్న, ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనమందరం ఒక కుటుంబం, మనమందరం వైఎస్ఆర్సీపీతోనే ఉండాలి, మనమందరం జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉండాలి, మనమందరం పార్టీ కోసమే కష్టపడాలి, వ్యక్తి పూజ చేయొద్దండి అన్న దయచేసి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గంలో ఒక్కొక్కరికి బాధ్యతలు అప్పగించినారు. ఆ బాధ్యతలు అందరూ సక్రమంగా నిర్వర్తిస్తే ఖచ్చితంగా నెక్స్ట్ రాబో ఎలక్షన్స్ లో మనం ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి వస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో కనీసం నలుగురు ఐదుగురు ముఖ్య నాయకులు ఉంటారు, అందరికీ న్యాయం జరుగుతుంది. ఈరోజు చిన్న ఎగ్జాంపుల్, మా అక్క మధుమతి రెడ్డి గారికి రాష్ట్ర స్థాయి పదవి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ అక్క కూడా మాతో పాటు పనిచేస్తున్నారు. ద్వేష ద్వేషాలు ఏమీ లేకుండా ప్రతి ఒక్కరూ ఇలాగే పనిచేస్తే ఖచ్చితంగా ఈసారి హిందూపూర్లో గెలుస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా.
హిందూపూర్లో కూడా స్థాయి కలిగిన నాయకులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, అందరికీ అవకాశం వస్తుంది. కానీ ఒక్కటి, అందరూ కలిసి ఒకసారి గెలిచి మనం విజయవాడకు వెళ్ళి సార్ దగ్గర, సార్ మేము గెలిచాం, మాకు న్యాయం చేయండి, మా లీడర్లు ఉన్నారు, మా మాకు ఎమ్మెల్సీలు కావాలి, కార్పొరేషన్ బోర్డు చైర్మన్లు కావాలి, మాకు కాంట్రాక్టర్లు కావాలి, మాకు పదవులు కావాలని చెప్పేసి నేను సార్తో రిక్వెస్ట్ చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఒక పదవి అంటే ఏదో అలంకరణ కాదు, అదొక బాధ్యత. ఆ బాధ్యత భరించేవానికి మాత్రమే తెలుస్తుంది. చూసేవానికి ఆనందంగా ఉంటుంది, ఈర్ష్యపడేవానికి అసూయగా ఉంటుంది. ఎప్పుడూ గుర్తుంచుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు సార్ అక్కడ ఉంటే మాత్రమే మనం ఇక్కడ ఆనందంగా ఉంటాం, గర్వంగా ఉంటాం, తలెత్తుకొని జీవిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నా. చిన్న ఇది లాస్ట్ జరిగిన ఎలక్షన్స్ లో మన కార్యకర్త ఎందుకో ఒక బ్యాక్ స్టెప్ వేసాడనమాట, బూత్ దగ్గర నిల్చుకోలేకపోయినాడు. అది there are so many reasons. అంటే ఏంటంటే అది రాష్ట్ర స్థాయిలో జరిగిన రీజన్స్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఏమైనా కావచ్చు. ఎప్పుడైతే కార్యకర్త వెనకబడ్డాడో లాస్ట్ వన్ అవర్ లో పన్నెండు లక్షల ఓట్లు టీడీపీ వాళ్ళు రిగ్గింగ్ చేసుకున్నారు. ఇదే విషయం పైన మన మొత్తం మన వైఎస్ఆర్సీపీ పెద్దలందరూ మొన్న ఈసీ కంప్లైంట్ చేశారు. నేను చెప్పేది ఒకటే, కార్యకర్త అనేవాడు చాలా ఇంపార్టెంట్. ఈ రోజు కాదు, ఎప్పుడు కార్యకర్త అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే లాస్ట్ లో బూత్ ఎత్తే వరకు భుజం మీద మోసేది ఒక కార్యకర్త మాత్రమే అని చెప్పేసి తెలియజేస్తాం. ఆ కార్యకర్త లేకుంటే మొన్న జరిగిన ఎలక్షన్స్ లో ఏం జరిగిందో మీరందరూ చూస్తున్నారు. మనం ఎప్పుడు బ్యాక్ స్టెప్ వేసామో వాళ్ళు దౌర్జన్యంగా అధికారంలోకి వచ్చారు. ఈ రోజు మన పైన కేసులు కేసులు పెడుతున్నారు, జైలు వేస్తున్నారు, ఏమి కావాలన్నా చేస్తున్నారు, గ్రామ బహిష్కరణలు, ఊరు బహిష్కరణ స్టార్ట్ చేస్తున్నారు. ఇవన్నీ మనం ఎందుకు పడుతున్నామంటే ఒక కలిసి కట్టుగా చేయలేదు కాబట్టి ఈ రోజు మనం అనుభవిస్తున్నాం ఇవన్నీ. అన్నా దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి, పార్టీ ఉంటే మాత్రమే మనము, జగన్మోహన్ రెడ్డి ఉంటే మాత్రమే మనము, లేదంటే మనము లేమన్నా. ఎంతో మంది లీడర్లు ఉంటారు అన్న. ఇంకొక విషయం చెప్తారు లీడర్ల గురించి. లీడర్లకు బిజినెస్లు ఉంటాయన్న, సంపాదించుకుంటారు, ఎక్కడో బయట బయట సంపాదించుకుంటారు. కానీ కార్యకర్త ఎక్కడికి వెళ్ళలేడు, ఇదే ఊర్లో ఉండాలి, ఇక్కడే మీరు పని చేయాలి. ప్రతిరోజు పూట గడవాలంటే ఇక్కడే పని చేస్తేనే కార్యకర్తలు జరుగుతుంది. కానీ లీడర్ కలా కాదు, లీడర్కి ఈరోజు లేదంటే వెళ్ళిపోతారు, పనులు చేసుకుంటారు, హైదరాబాద్ పోతారు, అమెరికాకు పోతారు, జపాన్కి పోతారు, ఏమైనా చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఒక స్టేజ్ పోయింటారు కాబట్టి. కానీ ఒక మన కార్యకర్త అనేవాడు మాత్రం ఇక్కడే పనిచేయాలి, ఇక్కడే పెళ్ళం బిడ్డలు సాకోవాలి, ఇక్కడే టీడీపీతో ఫైట్ చేయాలి, వాళ్ళతో యుద్ధం చేయాలి. ఆ యుద్ధం చేయాలి అంటే పార్టీ సపోర్ట్ చేయాలి, చాలా అవసరం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చిన్నగా ఏంటంటే ఒక కార్యకర్త అనేవాడు ఎంత నలిగిపోతున్నాడని కళ్ళారా చూస్తున్నా, కానీ ఏమి చేయలేని పరిస్థితి, ఆర్థికంగా వాళ్ళని అందరినీ ఆదుకోలేని పరిస్థితి. కానీ ఒక్క మాట మాత్రం మీకు ప్రమాణం చేసి చెప్తున్నా, ఒక్కసారి గెలిపించండి, అధికారం పెంచండి, హిందూపురానికి ఎమ్మెల్యే అంటే ఎలా ఉంటాడో నేను చూపిస్తా. చేసుకుందాం, మనతో మనం పరిపాలించుకుందాం, మన కార్యకర్తలు మనం బాగా చూసుకుందాం, అందరూ గర్వంగా తలెత్తి తిరుగుదాం. ఇదే హిందూపూర్లో అంబేద్కర్ సర్కిల్లో గెలిచిన పొద్దు మన సత్తా చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇలా చంద్రబాబు రీకాలింగ్ మేనిఫెస్టో అంటే ఏంటంటే అతనికి గుర్తు చేయడం అనమాట. ఏంటంటే మీరు ఏమి హామీలు ఇచ్చారో, ఏం చేశారో, ఏం చేయలేదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి గుర్తు చేయడం. అతనికి గుర్తుండవు, అల్జిమర్స్ వచ్చేసింది అప్పుడే. అతను అన్నం నిండు ఓన్లీ టాబ్లెట్స్ తింటాడు, టాబ్లెట్స్ తో మాత్రమే బతుకుతున్నాడు. అలాంటి వ్యక్తి మర్చిపోయి ఉంటాడు. ఎందుకంటే ప్రజల్ని మోసగించినారు. ఏంటంటే నేను జగన్మోహన్ రెడ్డి మీకు రూపాయి ఇస్తుంటే నేను రెండు రూపాయలు ఇస్తా, జగన్మోహన్ రెడ్డి పది రూపాయలు ఇస్తుంటే నేను ఇరవై రూపాయలు ఇస్తా అన్నాడు. కానీ అమాయకమైన మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు మోసపోయి అతనికి ఓట్లేసినారు. ఈరోజు ఎంత ఇబ్బంది పడుతున్నారు అంటే కళ్ళారా చూస్తున్నాం. రైతులు ఇబ్బంది పడుతున్నారు, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. పక్కన కాన్స్టిట్యున్సీలో ఫుడ్ పాయిజన్ జరిగి అంతమంది పిల్లలు హాస్పిటల్ తీసుకుపోవాలంటే టీడీపీ లీడర్లు ఆమె మినిస్టర్ వచ్చేంత వరకు అంబులెన్స్ కదలకూడదని చెప్పేసి మన ఉషశ్రీ చరణ్ గారిని అడ్డుకున్నారు. ఈ రోజు ఆమె పైన కేసు పెట్టారు. అందువల్లనే ఆమె మేడం గారు కూడా ఈ రోజు మీటింగ్ రాలేకపోయారు. ఏం ప్రభుత్వం అండి ఇది? చిన్న పిల్లల్ని హాస్పిటల్ తీసుకుపోవాలంటే మీరు అడ్డుపడతామంటే అంబులెన్స్ ఎత్తుకుంటే పేరు వస్తుందనా? పేరేంటండి? మనిషి ప్రాణం ముఖ్యం. ఏం చేస్తున్నారు మీరు? ఇలాంటి వ్యక్తికి గుర్తు చేయాలని చెప్పేసి మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రీకాలింగ్ మేనిఫెస్టో ఆఫ్ చంద్రబాబు నాయుడు అనేసి ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. ఇది జిల్లా స్థాయిలో జరిగింది, ఈ రోజు మన నియోజకవర్గ స్థాయిలో జరుగుతుంది. నెక్స్ట్ మండల స్థాయిలో మూడు మీటింగ్లు చేస్తాం. మళ్ళీ ప్రతి గ్రామ పంచాయతీలో కూడాను ఒక మీటింగ్ జరుగుతుంది. గడప గడపకు ప్రతి మనిషికి, ప్రతి అందరికీ, అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు అందరికీ ఇది తీసుకెళ్ళి ఇది మీ చంద్రబాబు నాయుడు చేసింది, జగన్మోహన్ రెడ్డి ఉండింటే మీకు ఇంత వచ్చేది, ఈ రోజు మీది లాస్ట్ వన్ ఇయర్ లో ఇంత నష్టపోయినారని చెప్పేసి తెలియజేసిన కర్తవ్యం, బాధ్యత ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకుడికి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తకి అందరికీ ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి ప్రజలకు ముంచి ఎగ్గొట్టి ఈరోజు మోసం చేస్తున్నాడో అది అతనికి గుర్తు చేయడమే ఈ రీకాల్ మేనిఫెస్టో.
అయితే
ఈ రీకాల్ మేనిఫెస్టో వచ్చేసి డిస్టిక్ వైడ్ మొన్న సింగనమలలో జరిపినాము. ఈ రోజు నియోజకవర్గ స్థాయిలో హిందూపూర్లో ఈ రోజు జరుగుతుంది. మళ్ళీ మండల స్థాయిలో చిలమత్తూరులో కూడా జరుగుతుంది. మళ్ళీ ప్రతి పంచాయతీలో కూడా ఈ ప్రోగ్రాం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నా. ఈ రోజు మనం అందరూ అలాగే ఇప్పుడు హిందూపూర్ వెళ్ళేసి ఆ ప్రోగ్రామ్ని దిగ్విజయంగా విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాం.